Good evening friends. ఇక్కడ ITLG కాయిన్స్ అనేవి బర్నింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఈ బర్నింగ్ వల్ల ఏంటి ఉపయోగం అంటే, ఎప్పుడైతే కాయిన్స్ బర్న్ అవుతాయో అవి ఒక డెడ్ వ్యాలెట్ అడ్రస్కి వెళ్ళిపోతాయి, ఒక డెడ్ వ్యాలెట్లోకి పంపిస్తారు. అవి ఎప్పటికీ కూడా రిటర్న్ రావు. కనుక ఎవరైతే యాక్టివ్ మైనర్స్ ఉంటారో మీరు mining డైలీ చేస్తూ ఎక్కువ కాయిన్ని మీరు స్టోర్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ బర్న్ అవటం ద్వారా స్కేర్సిటీ ఏర్పడుతుంది. ఇలా స్కేర్సిటీ ఏర్పడినప్పుడు ఆటోమేటిక్గా ప్రైస్ అనేది వాల్యూ అవుతుంది. అంటే దీన్ని కృత్రిమ కొరత అంటారు, ఆర్టిఫిషియల్ షార్టేజ్ అంటారు. కనుక ఎక్కువ యాక్టివ్ యూజర్స్గా ఉండండి, ఎక్కువ మందిని జాయిన్ చేసి ఎక్కువ మైనింగ్ని హ్యాష్ పవర్ని ఇంక్రీజ్ చేసుకోండి. ఇలా మీరు ఎక్కువ కాయిన్, ల్యాక్స్ ఆఫ్ కాయిన్ మనలో పెట్టుకోవడం వల్ల స్కేర్సిటీ వస్తుంది. అప్పుడు ప్రైస్ ఆఫ్ the coin అనేది ఇంక్రీజ్ అవుతుంది. $1 అవ్వచ్చు, $10 అలా. ఎప్పుడైతే సప్లై అనేది తగ్గిస్తుంటారో డిమాండ్ ఆఫ్ the coin అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఇలా స్కేర్సిటీ ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు mining అనేది చేస్తూ ఉండండి రెగ్యులర్గా. ITLG burning start అయిపోయింది. ఇన్యాక్టివ్ యూజర్స్ ఉంటే ఇంటిమేట్ చేయండి. మీరు కూడా ఎక్కువ మంది రిఫరల్ చేయండి, హ్యాష్ పవర్ పెంచుకోండి, డైలీ mining వచ్చే యొక్క వాల్యూని పెంచుకుంటూ ఉండండి. Thank you.